ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలంగాణ ప్రభుత్వం చెప్తున్న బీసీ రిజర్వేషన్ ఒక డ్రామా అంటున్నారు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్. 42%లో సగం కూడా బీసీ రిజర్వేషన్ ఇవ్వలేకపోయారని విమర్శించారు. కాంగ్రెస్ దొంగ డ్రామాలు బయటపడ్డాయని అన్నారు. ఫీజు రీయింబర్స్ మెంట్ ఇవ్వని వాళ్లు రిజర్వేషన్ ఇస్తారా అని ప్రశ్నించారు. 17% రిజర్వేషన్తో బీసీలను మోసం చేశారని అన్నారు ఎంపీ అరవింద్.
వీళ్ళు 42% అన్నప్పుడు నేను ఏమన్నా, పిల్లగాళ్ళకి చదువు చెప్పనోళ్ళు బీఆర్ఎస్ వాడు కానీ కాంగ్రెస్ వాడు కానీ, పిల్లగాళ్ళకి ఫీ రీఎంబర్స్మెంట్లు బీసీలకు ఇయ్యనోడు చదువు చెప్పనోడు సర్పంచం చేస్తాడానే? ఇది మొత్తము డ్రామా, పొలిటికల్ డ్రామా. ఇలా జీవితంలో ఎన్నడూ ఇయ్యలేదు కాంగ్రెస్ పార్టీ. మా నాయనని కూడా కలుపుతున్నా నేను అలా అధ్యక్షుడుగా. 40% ఇస్తాం, 50% ఇస్తాం అంటే 25-30% దాటకపోయినాడు. మస్తు చెప్తుండే, ప్రామిసులు మస్తు చేస్తుండే, ట్రై చేస్తుండే, కుదరకపోతుండే, వాళ్ళకి నియత కూడా ఉండకపో. ఇప్పుడైతే ఘోరం, 42లో సగం కూడా లేదు. ఇప్పుడు 17%, 50% దాటద్దు అంటుంది సుప్రీంకోర్టు. అంటే 50% తీసేసి 50%లో రిజర్వేషన్ ఇస్తారా మరి వీళ్ళు ఎస్సీ ఎస్టీలకు? మేము రాహుల్ గాంధీ రాజ్యాంగం అది? 17% వీళ్ళకున్న దొంగ నాటకము, దొంగ ప్రేమ బయటపడ్డది కుల్లా.